హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. New year challenges చాలా చెప్పుకున్నాం. నేను దాంట్లో 500 రూపీస్ saving challange మాత్రమే చేస్తున్నాను. 6 మంత్స్ అయిపోయింది కదా. ఆల్రెడీ చాలామంది న్యూ ఇయర్ రిజల్యూషన్ తీసుకొని 1 or 2 months చేసి మధ్యలో వదిలేసి ఉంటారు. అట్లా చేసాము అంటే కనుక మనం 1 ఇయర్ పాటు ఏది చేయలేమండి. కానీ నేను మిగిలినవి కూడా ఉండటం వల్ల సేవింగ్స్ దీనిలో కొంచెం తక్కువ అమౌంటే ఇన్వెస్ట్ చేశానని చెప్పుకోవాలి. అలానే ఎంతో కొంతైనా కానీ చేశాను మధ్యలో ఆపేయకుండా. సో ఆ అమౌంట్ అనేది ఎంత అయిందో చూద్దామని ఈరోజు అనుకుంటున్నాను. నేనైతే మంత్లీ ఒక 2 టైమ్స్, వీక్లీ ఛాలెంజ్ కాబట్టి అది మంత్లీ 2 టైమ్స్ అట్లా వేస్తూ వచ్చాను. కానీ నేను చెప్పేది ఒకటే అండి, ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒకటి తీసుకున్నప్పుడు మంత్లీ 4 వీక్స్ వేయాలి అనుకున్నాము, అట్లీస్ట్ ఒక 2 వీక్స్ లేదు 1 వీక్ అయినా అసలు ఆపేయకుండా దాన్ని అట్లా కంటిన్యూ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. అందరం ఏమనుకుంటామంటే ఇయర్ ఎండింగ్ అయిపోగానే, ఇయర్ స్టార్ట్ అయిపోగానే చేయాలి మనం ఈ సంవత్సరం సేవింగ్స్ అనే కాదు, వేరే వేరే రెజల్యూషన్స్ ఏవో ఒకటి తీసుకుంటారు. కానీ వాటిని పర్ఫెక్ట్గా అమలు అయితే చేయలేమండి. ఆ టైంకి మనకుండే సమస్యలు ఏవో ఒకటి రావటం వలన దాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయటం మన వల్ల అయితే అవ్వదు. ఆ విధంగా చాలామంది చెయ్యరు. సో నేనైతే ఒక ఇన్స్పిరేషన్గా చెయ్యాలి అని చెప్పి నేను అనుకుంటాను. అట్లానే మీరు కూడా ఏదో ఒక అమౌంట్ సేవింగ్ చేసుకుంటే రేపు అవసరానికి ఉపయోగపడిద్ది. ఎప్పుడైనా సేవింగ్ కాన్సెప్ట్ ఒక్కటే అండి, అవసరానికి మనకి ఆ డబ్బులు అనేవి ఉపయోగపడాలి అని చెప్పి. సో ఫైనల్గా నాకైతే ఈ అమౌంట్ ఎంత వచ్చిందో కూడా కౌంట్ చేస్తున్నాను. నేను అనుకుంది అట్లీస్ట్ ఒక 2 వీక్స్ వేయాలి అని చెప్పేసి. ఓకే, అంతవరకు అయ్యింది. ఇది ఎటు జూలై వచ్చేసింది కాబట్టి టోటల్ 6500 రూపీస్ అయితే వచ్చిందండి. సో నెక్స్ట్ మంత్ మనకి శ్రావణ మాసం ఉంది. ఒకవేళ ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అని అనుకుంటున్నా, నేనైతే ఒక 4 గ్రామ్స్ అనుకున్నా. సో ఆ 4 గ్రామ్స్కి అమౌంట్ అప్పటికప్పుడు దొరకలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాను, ఈ అమౌంట్ తీసుకుంటా. 6500 అంటే అప్రాక్సిమేట్లీ ఒక గ్రామ్కి అమౌంట్ ఉన్నట్టే అంతే కదా. మనం చేసుకునే సేవింగ్స్ వల్ల ఏదో ఒకటి మనం కొనుక్కునేలాగా మనకు ఉపయోగపడేలాగా ఉండాలి. సో గోల్డ్ అనే కాదు, అనుకోకుండా ఒక ఖర్చు వచ్చింది, దానికి ఉపయోగపెట్టుకోవాలి. అట్లా నేనైతే అనుకుంటానండి. మీ అందరికీ కూడా అదే చెప్తాను. ఎప్పుడైనా ఒకటి కాకపోతే 2 సేవింగ్స్ పెట్టుకుంటే ఏమైద్ది అంటే దానిలో కాకపోయినా దీనిలో అన్నా వేసుకుంటాం. లేదు అంటే కనుక అసలు మన దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలదండి. అది మాత్రం కన్ఫాము. సేవింగ్స్ చేసుకోలేకపోతే మన చేతిలో 1 రూపీ కూడా ఉండదు. ఈ విధంగా ఇప్పుడు చేసుకోవటం వల్లనే కదా ఈ డబ్బులు ఉన్నాయి. లేదు అంటే మనకేంటంటే డబ్బులు పొదుపు లేకపోతే ఖర్చులు వస్తూ ఉంటాయి. డబ్బులు ఉంటే ఖర్చు వస్తూ ఉండిద్ది, ఖర్చు ఎదురు చూస్తూ ఉండిద్ది అనమాట. దానికి దీనికి అని చెప్పి ఏదో ఒకటి వస్తుంది. సో ఆ విధంగా సేవింగ్స్ అయితే మీరు కూడా చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching.